నన్ను స్టార్ని చేసింది సుకుమార్ అంటున్న అల్లు అర్జున్. సుకుమార్ గారితో నా ప్రయాణం 20 ఏళ్ల కిందట మొదలైంది. 2004లో వచ్చిన 'ఆర్య' సినిమాని ఉద్దేశించి. ఈ రోజు నేను హీరోగా ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం ఆయనే. నన్ను స్టార్ను చేసింది సుకుమారే. నా జీవితంలో అత్యధిక భాగం హీరోగా నా ఎదుగుదల ఆయనకే చెందుతుంది అన్నారు హీరో అల్లు అర్జున్. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం పుష్ప the rule. Sreeleela ప్రత్యేక పాటలో నటించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ పై నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా డిసెంబర్ 5న రిలీజ్ అవుతుంది. శుక్రవారం ముంబైలో నిర్వహించిన ప్రెస్మీట్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ పుష్ప the rule విషయంలో నేను thanks చెప్పుకోవాల్సింది నిర్మాతలకు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఈ సినిమా సాధ్యపడేదే కాదు. మా చిత్రాన్ని బాలీవుడ్లో విడుదల చేస్తున్న అనిల్ తడాని, భరత్ భూషణ్లకు thanks. నా కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చిన దేవిశ్రీకి ధన్యవాదాలు. ఫహద్ ఫాజిల్తో పనిచేయడం గొప్పగా ఉంది. రష్మిక, శ్రీలీలతో పనిచేయడం సంతోషంగా ఉంది. ప్రపంచంలో ప్రతి ఇండియన్ మా సినిమా విడుదలను సెలబ్రేట్ చేయడం ఎంతో హ్యాపీగా ఉంది అని చెప్పారు. 5 ఏళ్ల పుష్ప ప్రయాణంలో ఎన్నో భావోద్వేగాలున్నాయి. అల్లు అర్జున్ గారితో తొలి అవకాశం రాగానే చాలా నెర్వస్ అయ్యాను. కానీ ఈ రోజు ఆయన ఫ్యామిలీ మెంబర్లా ఉన్నాను. సుకుమార్ లాంటి జీనియస్ దర్శకుడితో పనిచేయడం గర్వంగా ఉంది అని అన్నారు రష్మిక. పుష్ప the రూల్ని 12,000కు పైగా స్క్రీన్లలో రిలీజ్ చేస్తున్నాం అని నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్ పేర్కొన్నారు.